విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం జీవీఎంసీ పరిధిలోని 25వ వార్డు సీతమ్మపేటలో 2.80 కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులకు నాంది పలికారు. ఈ పనులకు నగర మేయర్ పీలా శ్రీనివాస్, స్థానిక ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు శంకుస్థాపన చేశారు. స్థానిక కార్పొరేటర్ సారిపల్లి గోవింద్ ఆధ్వర్యంలో మేయర్, ఎమ్మెల్యేలు ముందుగా వినాయక స్వామి ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కొబ్బరికాయ కొట్టి అభివృద్ధి పనులకు ప్రారంభించారు. మేయర్ పీలా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. విశాఖ అభివృద్ధి కోసం ప్రభుత్వం దిశానిర్దేశంగా వ్యవహరిస్తుందని స్పష్టం చేశారు.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు సావధాన శుభలగ్నే సావధాన. జయ బోలో మహారాజ్ కే, గజానన మహారాజ్ కే.
మన గోవింద్ గారికి 25వ వార్డు అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామిగా ఆ భగవంతుడు దర్శనం చేసుకొని ఇక్కడ శంకుస్థాపన దిశలో వేరే వేరే ప్లేసుల్లో ఉన్నప్పటికీ ఇక్కడ ఒక దిమ్మగా ఏర్పాటు చేసి ఈరోజు 2,80,00,000 అభివృద్ధికి ఈవేళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలకి ప్రభుత్వం బాధ్యతగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకత్వంలో ఈ విశాఖపట్నాన్ని మంచి అభివృద్ధి చేయాలని, దాంట్లో రోడ్లు కానీ, లైట్లు కానీ, పారిశుద్ధ్యం కానీ మంచి ప్రజలకి అందించే భాగంలో ఈ మధ్యకాలంలో నేను, ఎమ్మెల్యే గారు అన్ని గారు, విష్ణుకుమార్ రాజు గారు, ఇప్పుడు నేను అయితే 4-5 ఓట్లు రాలేదు కానీ 8 శంకుస్థాపనలో ఇద్దరం కలిసి ఈ నియోజకవర్గంలో చేయడం, అది 45 కోట్ల వరకు ఈ నియోజకవర్గానికి కూడా ఇవ్వడం.
గౌరవ మేయర్ గారి చేత 25వ వార్డులో తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ నాయకులందరూ సమక్షంలో సీతమ్మపేట స్వామివారు వినాయక స్వామివారి టెంపుల్ దగ్గరలో సుమారు 18 వర్కులకి సంబంధించిన శంకుస్థాపన ఈరోజు చేయడం జరిగింది. దానికి వాల్యూ 2,80,00,000 రూపాయలు విలువ కలిగిన వర్క్స్, సుమారు 18 వర్కులు. అంటే ఈ వార్డులో అన్ని డ్రైన్స్, రోడ్స్, అన్ని రకాల మా దృష్టికి ఏదైతే వచ్చినాయో అవన్నీ కూడా జీవీఎంసీ దగ్గర నుంచి శాంక్షన్ తీసుకున్న తర్వాత గౌరవ మేయర్ గారు, అట్లాగే సారిపల్లి గోవింద్ గారు, లోకల్ కార్పొరేటర్ గారు, మిగిలిన వారందరి సమక్షంలో కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం. అట్లాగే మున్ముందు కూడా ఇంకా ఏదన్నా వర్క్స్ పెండింగ్ ఉండిపోయి లేకపోతే ఇంకా అడిషనల్ వర్క్స్ కావాలనుకుంటే మా దృష్టికి కనుక తీసుకుని వస్తే తప్పనిసరిగా మేయర్ గారు శాంక్షన్ చేస్తారు. ఇక్కడ తగిన విధంగా అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం ఉంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ.